అందరికీ మహాశివరాత్రి శుభాకాంక్షలు. శివునికి ప్రీతికరమైన బొబ్బట్లు చేయడం ఎలాగో నేను మీకు చూపిస్తాను. రెండు గ్లాసుల శనగపప్పు తీసుకొని మంచిగా రెండు మూడు సార్లు కడగాలి బాగా. అందులో ఏమన్నా డస్ట్ ఉన్నా కానీ పోయేటట్టు మొత్తం నీట్గా కడిగేసి వాటర్ అంతా వంపేసేయాలి. ఒకటికి రెండు సార్లు బాగా కడగాలండి. మొత్తం వాటర్ అంతా వంపేసేయాలి. వాటర్ వంపేసిన తర్వాత ఆ పప్పులో రెండు గ్లాసులకు నాలుగు గ్లాసుల వాటర్ పోయాలి. వాటర్ పోసి కుక్కర్ మూత, కొంచెం పసుపు నూనె వేసి కుక్కర్ మూత పెట్టి ఫోర్ విజిల్స్ వచ్చే వరకు ఉడికించాలి. కుక్కర్ ఇక్కడ ఉడుకుతూ, పప్పు ఇక్కడ ఉడుకుతూ ఉంటుంది. ఇక్కడ బెల్లాన్ని కట్ చేస్తాను. ఈ బెల్ బెల్లాన్ని మంచిగా సన్నం తురుముకోవాలి. బెల్లం గట్టిగా ఉండడం వల్ల తొందర తొందర తురమడం కావట్లేదు. ఎట్టకేలకు మొత్తం బెల్లాన్ని తురిమేసిన. రెండు గ్లాసుల పప్పుకు గ్లాస్ సగం బెల్లం అయితే కరెక్ట్ తీపి సరిపోతుంది. కరెక్ట్గా గ్లాస్ సగమే తీసుకున్నాను నేను. ఎక్కువ అయితే మరి తీపి ఎక్కువై పూర్ణం మెత్తగా పోలేలను చేయడానికి కరెక్ట్గా రాదు. కరెక్ట్ కొలత చూసుకోండి మీరు కూడా. ఇక్కడ కరెక్ట్గా వన్ అండ్ హాఫ్ గ్లాసే బెల్లం ఉంది. ఇక్కడ చూస్తే పప్పు ఉడికిపోయింది మొత్తం. స్టవ్ కట్టేసి అందులోంచి వాటర్ వంపేయాలి. వాటర్ వంపేసి ఇక్కడ పిండిని తడుపుకుంటున్నాను చూడండి. పిండిలో వాటర్ పోసి మెత్తగా నానపేసేయాలి. పిండి మెత్తగా నానాలి. పిండిని మెత్తగా నానిపి బాగా ఆయిల్ వేసి నానడానికి పెట్టాలి. ఇక్కడ బెల్లం రెడీగా ఉంది పూర్ణానికి.
ఇక్కడ పప్పులో నుంచి వాటర్ వంపుకొని పప్పును కొద్దిసేపు ఆరనికి పెడదాం. పప్పును బేషన్లో పోసి పెడితే తొందరగా ఆరుతుంది. ఆరిన తర్వాత పప్పును మిక్సీ పట్టుకోవాలి. పప్పు బాగా ఆరితే పూర్ణం బాగా వస్తుంది. పప్పు మంచిగా ఆరింది. మిక్సీ జార్లోకి తీసుకొని పూర్ణాన్ని గ్రైండ్ చేసుకుందాం. పప్పు వేసి పప్పుతో పాటే బెల్లాన్ని కూడా వేసి మిక్సీ పట్టుకోవాలి. అందులోనే బెల్లం వేస్తే పూర్ణం మంచిగా మెదుగుతుంది. బెల్లం వేసి పడుతున్నాను. పూర్ణం మెత్తగా అయింది. సెకండ్ టైం పప్పులో సోంపు వేసి మిక్సీ పడుతున్నాను. ఫస్ట్ టైం మర్చిపోయినా. సోంపు వల్ల పోలేలకు మంచి టేస్ట్ వస్తుంది. కంపల్సరీగా వేసుకోవాలి. జీర్ణశక్తిని కూడా మెరుగుపరుస్తుంది సోంపు కాబట్టి కంపల్సరీగా సోంపు వేసుకోవాలి. ఇక్కడ పూర్ణం రుబ్బడం అయిపోయింది. పిండి కూడా బాగా నానింది చూడండి మెత్తగా. ఇక పోలేలు చేయడం ప్రాసెస్ స్టార్ట్ చేస్తున్నా. పిండి తీసుకొని వెడల్పుగా చేసి దాంట్లో పూర్ణం ఒక చిన్న ముద్ద తీసుకొని పిండిని చుట్టూ కరెక్ట్గా పూర్ణం చుట్టూ ఒత్తుకోవాలి. కరెక్ట్గా రౌండ్ చేసి పూర్ణం బయటకు రాకుండా చేసి పేపర్ పైన కింద ఆయిల్ వేసి పైన ఇంకో పేపర్ వేసి మంచిగా ప్రెస్ చేయాలి. ఎంత బాగా వస్తున్నాయి చూడండి పోలేలు. పూర్ణము పిండి కరెక్ట్గా మంచిగా ఉంటే మంచిగా వస్తాయి పోలేలు. పిండి నానకపోయినా పూర్ణం కరెక్ట్గా మెదకపోయినా పోలేలు అంతా విరిగిపోతాయి. ఇక్కడ కరెక్ట్గా ఉంది కాబట్టి మంచిగా వస్తున్నాయి పోలేలు. ప్యాన్ పైన ఆయిల్ వేసి పోలేని వేసి కాల్చుకోవడమే. ఇక్కడ పోలే కాలే లోపల ఇంకో పోలేకు రెడీ చేస్తున్నా. పిండి వెడల్పుగా చేసి అందులో పూర్ణం పెట్టి కరెక్ట్గా ప్రెస్ చేయాలి చుట్టూ.
కరెక్ట్గా క్లోజ్ చేస్తేనే పూర్ణం బయటకు రాకుండా ఉంటుంది. అప్పుడే పోలేలు మంచిగా కాలుతాయి, లేకపోతే మాడిపోతాయి. నేను చేస్తున్నట్టు ట్రై చేయండి మీరు కూడా. మళ్ళీ ఇంకో పోలే కూడా రెడీ అయిపోతున్నది. పూర్ణం కొంచెం కూడా బయటకు రాకుండా ఎంత బాగా వస్తుందో చూడండి ఒకసారి. రౌండ్గా మెత్తటి పోలేలు రెడీ అవుతున్నాయి. ఇక్కడ చూస్తే పోలే ఒక సైడు కాలింది, రెండో సైడు తిప్పివేసినాం. పోలేలు అన్నీ కాల్చడం అయిపోయింది. నైవేద్యానికి సరిపోయిన పోలేలను రెడీ చేసిన నేను. పూజకు టైం అవుతుంది కాబట్టి ఇక పోలేలను తీసుకొని పూజ దగ్గరికి వెళ్దామని తీసుకొని రెడీగా ఉన్నా. ఎంతో తీయనైనా బొబ్బట్లు రెడీ. పోలేల నైవేద్యానికి ఇదే విధంగా పెట్టాము, మడిచి పెడతాం కాబట్టి ఇక నేను ఎలా మడిచానో చూడండి. టేస్టీ టేస్టీ బొబ్బట్లు రెడీ.